Rythu సోదరులకు విజ్ఞప్తి, శాటిలైట్ సర్వే అనేది కూడా జరుగుతున్నట్లయితే తెలుస్తుంది. శాటిలైట్ సర్వే అనేది జరిగినట్లయితే 90% నిధులు అనేవి అయితే ఆగిపోతాయి అన్నమాట. ఈ 5,000 కోట్ల లెక్కింపులు కానివ్వచ్చు, రైతు భరోసాకు సంబంధించి 5,000 కోట్లు అనేవి మింగిస్తారన్నమాట. సో విషయంలోకి అయితే వెళ్లే ముందు ప్రతి ఒక్కరైతే పూర్తి వరకు అయితే చూసే ప్రయత్నం అయితే చేయండి. డేటా సేకరణ అనేది కూడా చేస్తున్నట్లయితే తెలుస్తుంది. ఈ యాసంగి నుంచి అమలుకు సన్నాహాలు, శాటిలైట్ సర్వేతో సాగు విస్తీర్ణం లెక్కింపు, వ్యవసాయ యూనివర్సిటీలో ప్రయోగాలు, తర్వాత రాష్ట్రమంతా అమలుకు నిర్ణయం. rythubharosa అనేది ఎన్నికల తర్వాత ఇప్పుడు ఈ యొక్క ఎలక్షన్స్ ఉన్న నేపథ్యంలో సర్పంచ్, జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఈ యొక్క ఎన్నికలు ఉన్న నేపథ్యంలో చూసుకున్నట్టయితే మనకి ఈ యొక్క స్థానిక సంస్థల ఎలక్షన్లు కూడా 17న ముగుస్తున్నాయి అన్నమాట. 15న ముగియనున్న ఈ యొక్క ఎన్నికలు అన్నమాట. రాష్ట్రం అంతా ఎన్నికల సందర్భం ఉంది. ఇప్పటికే చూసుకున్నట్టయితే డిసెంబర్లో rythubharosa నిధులకు సంబంధించి విడుదల చేసే సమయం అన్నమాట. కానీ మనకు రాష్ట్రంలో ఎన్నికలకు కూడా ఉన్న నేపథ్యంలో అంటే రాష్ట్రం అంతా ఇప్పటికే చూసుకున్నట్టయితే ఎన్నికల సందర్భం అయితే కనిపిస్తుంది అనమాట. రైతు భరోసాకు కాంగ్రెస్ ప్రభుత్వం ఈ యాసంగి నుంచే అమలుకు సన్నాహాలు, శాటిలైట్తో సర్వేతో. శాటిలైట్ సర్వే అంటే ఇప్పుడు ఏం లేదండి, ఇప్పుడు మీ యొక్క సాగు చేస్తున్న భూములు ఏవైతే ఉన్నాయో వీటికైతే బరాబర్ rythubharosa అందిస్తారని అయితే ఇక్కడ మనకు పక్కా క్లారిటీ అయితే ఇవ్వడం అయితే జరిగిందన్నమాట. ఈ శాటిలైట్ సర్వేలతో చూసుకున్నట్టయితే ప్రభుత్వం వచ్చేసి శాటిలైట్ సర్వే అనేది అయితే నియమిస్తారు. సో ఒకసారి అయితే మనం జాగ్రత్త పరిశీలించినట్లయితే ఏవైతే బూడు భూములు ఉన్నాయో, ఇప్పుడు పచ్చగా కనబడేటి ఉంటాయి చూసిర్రా, సాగు చేసిన భూములు ఏవైతే ఉన్నాయో మొత్తం బీడు భూములు, మొత్తం ఇప్పటి వరకు పొలం ఇలా అంటే ఎలాంటి పంట వేయని భూములు ఏవైతే ఉన్నాయో పూర్తిగా రైతు భరోసాకు సంబంధించి అయితే నిలిపివేయడమే జరుగుతుంది అనమాట. సో అరుగులు గారు అనేది తేల్చేసి చెప్తుంది. సో సర్వేలో కూడా చూసుకున్నట్టయితే పచ్చగా ఏవైతే పచ్చదనంగా కనబడతాయో గ్రీనిష్గా మొత్తం పొలాలలో గ్రీనిష్ వచ్చేసి కూడా మనకు సర్వేలో చూపిస్తాయో వాటి యొక్క సంబంధించి ప్రభుత్వం అనేది వాటికి ఈ యొక్క పంట పెట్టుబడి సాయం అనేది కూడా అందజేయడం అయితే జరుగుతుందన్నమాట. ఇక్కడ ఒక అన్ననైతే కామెంట్ చేయడం జరిగింది, Rythu ఈ ప్రభుత్వాన్ని శాటిలైట్ ఎక్కించే రోజులు అయితే త్వరలోనే వస్తున్నాయని అయితే ఇక్కడ అయితే ఆరోపించారన్నమాట. సో ఇది నిజమే అన్నమాట. ఎందుకంటే శాటిలైట్ సర్వే అనేది జరిగినట్టయితే దాదాపు శాతం వచ్చేసి కూడా మనకు 90% వచ్చేసి rythubharosa అనేది అయితే కోతకైతే మిగులుతారన్నమాట, మిగులుస్తారు. ఈ యొక్క ప్రభుత్వం అనేది చూసుకున్నట్టయితే ఇట్లా వ్యవహరిస్తున్నారు. మరి అసలు రైతు భరోసాకు సంబంధించి కూడా నిధులు విడుదల చేసిన వెంటనే ప్రతి ఒక్కరైతే మిస్ అవ్వద్దు అనుకుంటే, సో ప్రతి ఒక్కరైతే మీ యొక్క తోటి స్నేహితులందరికీ కూడా తప్పకుండా వీడియో వచ్చేసి షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. మనకు జిల్లాల వారీగా నిధులు అనేవి విడుదల చేసిన వెంటనే డిసెంబర్ 23వ నుండి నిధులు విడుదల చేసిన వెంటనే సో ప్రతి ఒక్కరైతే మిస్ అవ్వద్దు అనుకుంటే మీరు అందరు కూడా డబ్బులు అనేవి ఒకవేళ మీ యొక్క జిల్లాలకు సంబంధించి కూడా వివరాలు అనేవి తెలుసుకోవాలనుకుంటే సో అందరు కూడా కింద కనబడుతున్న ఒక లైక్ బటన్ అయితే ప్రెస్ చేసి ప్రతి ఒక్కరైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్లోకి అయితే ఆల్లో పెట్టుకునే ప్రయత్నం చేయండి. సో ఓకే, ఇక మళ్ళీ కలుసుకుందాం.